Welcome to time to time. Tirupati జిల్లా నాయుడుపేట రాజగోపాలపురంలోని ఓ నివాసంలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఏం జరిగిందో అర్థం కాని కుటుంబ సభ్యులు ప్రాణభయంతో ఇంటి నుండి బయటకు పరుగులు తీశారు. విషయం తెలుసుకున్న ఫైర్ సిబ్బంది ప్రమాద స్థలానికి చేరుకొని కార్బన్ డయాక్సైడ్ వాయువును విడుదల చేసి మంటలను అదుపు చేశారు. ఇక వివరాల్లోకి వెళ్ళగా, బెల్లంకొండ గురువయ్య కుటుంబం రాజగోపాల్పురంలో అద్దె ఇంట్లో నివసిస్తున్నారు. వీరు నిద్రిస్తున్న సమయంలో ఒక్కసారిగా వాషింగ్ మిషన్ నుండి మంటలు వ్యాపించడంతో భయాందోళనకు గురై ఇంటి నుండి బయటకు పరుగులు తీశారు. ప్రమాద విషయం తెలుసుకున్న ఫైర్ సిబ్బంది హుటాహుటిన ప్రమాద స్థలానికి చేరుకొని మంటలను అదుపు చేశారు. ఇరవై ఐదు వేల రూపాయల వరకు ఆస్తి నష్టం జరిగి ఉండొచ్చని, రెండు రోజులుగా కుటుంబం ఇంట్లో లేకపోవడం, వాషింగ్ మిషన్ ప్లగ్ను ప్లగ్ బాక్సులోనే ఉంచి స్విచ్ ఆన్ చేసి ఉండటం వల్ల ప్రమాదం చోటు చేసుకున్నట్లు ఫైర్ సిబ్బంది అవగాహనకు వచ్చారు. ఏం జరిగిందో అర్థం కాని చుట్టుపక్కల ప్రజలు ఆ ఇంటి వద్ద పెద్ద ఎత్తున గుమికూడారు. ఎటువంటి ప్రాణ నష్టం లేకపోవడంతో పట్టణ ప్రజలకు ఊపిరి పీల్చుకున్నారు. ఆపరేషన్లో అగ్నిమాపక సిబ్బంది రామకృష్ణ, నాగరాజు, శివకృష్ణ, మురళీలు ఉన్నారు.